హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఇప్పుడిప్పుడే ఒక ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే 20/9/2024 సంబంధించి న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగింది. రైతులకు సంబంధించి రైతు భరోసా సంబంధించి డబ్బులు అయితే విడుదలవుతున్నట్లు. సో మొత్తానికి ఎవరెవరికి విడుదలవుతాయి, సో ఎప్పటి నుంచి విడుదలయ్యే అవకాశాలు అయితే ఉంది, ఈరోజు ఎన్ని జిల్లాలకు డబ్బులు పడబోతున్నాయి, రైతు రుణాలకు సంబంధించి ప్రభుత్వం అయితే ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే అందించిందండి. తెలంగాణలో ఇప్పటికే ప్రభుత్వం అయితే ఏదైతే వానాకాలం పెట్టుబడి సాయం కోసం అయితే ప్రభుత్వం ఇప్పటికే లేట్ అయిందని చెప్పేసి రైతుల వ్యతిరేకత అయితే ఉంది. ఈ తరుణంలోనే మనకు దసరాకు ముందు అనగా బతుకమ్మ పండుగకైతే ముందు అయితే ప్రభుత్వం ఇవ్వాలని చూస్తుంది. అంటే ఆలోపు నుండే ఇవ్వాలంటే ఇప్పటి నుంచే ప్రభుత్వం అయితే ఇస్తేనే ఆలోపు వరకు నిధులు సర్దుబాటు, అదేవిధంగా అందరూ కూడా డబ్బులు అయితే పడతాయి, టెక్నికల్ ఇష్యూ వల్ల లేకుండా పడతాయని చెప్పేసి కొంతమంది రైతులకు అయితే వేస్తున్నారనమాట పైలట్ ప్రాజెక్ట్ కింద. సో మొత్తానికి తెలంగాణలో ఈరోజు కొంత జిల్లాల వారికి అయితే డబ్బులు అయితే పడతాయి, మిగతా వారికి ఎప్పటి నుంచి అయితే జమ అవుతాయి. ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం అయితే తీసుకుందనమాట. ఎందుకంటే అక్టోబరు 2 తారీఖు నుంచి దాదాపు 14 తారీఖు వరకు దసరా సెలవులు అయితే ఇచ్చారు. ఇక అక్టోబర్ 2 తారీఖునే ఎవరైతే కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారో వారందరి దరఖాస్తు చేసుకోవడానికి అధికారులను సన్నద్ధం కావాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. అదే అక్టోబర్ 2వ తారీఖున పూర్తి స్థాయిలో ఎవరైతే ప్రస్తుతం ఉన్నటువంటి రేషన్ కార్డులు ఉన్నాయో వాటి ప్లేస్లో ఆ కార్డుల ప్లేస్లో స్మార్ట్ కార్డులు అయితే ఇవ్వనున్నారనమాట. ఇక్కడ నుంచి ఆ కార్డులు అయితే మనకు అందుబాటులోకి రాబోతున్నాయి. అదేవిధంగా హెల్త్ కార్డులకు సంబంధించి కూడా ప్రస్తుతానికైతే ఏదైతే ఆ రేషన్ కార్డుతో సంబంధం లేకుండా హెల్త్ కార్డులకు ప్రతి ఒక్కరికి అయితే ఇవ్వనున్నారనమాట హెల్త్ ప్రొఫైల్. దీనివల్ల చాలా ఉపయోగాలు అయితే ఉంటాయి. ఇక తెలంగాణలో మనకు పూర్తి స్థాయిలో కూడా రైతు రుణాలకు ఎవరైతే ఇప్పటి వరకు పెండింగ్లో ఉన్నారో డబ్బులు పడకుండా వాళ్ళందరికీ అయితే పడతాయన్నమాట. సో ఎప్పటి నుంచి డబ్బులు అయితే జమ అయ్యే అవకాశాలు అయితే ఉంది. సో వాటికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే వీడియోలో తెలుసుకుందామండి. నేను పూర్తిగా చూడండి, ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మరోసారి ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ఇక తెలంగాణలో రైతు రుణాలకు సంబంధించి 2 లక్షల వరకు ఇప్పటి వరకు 18,000 కోట్ల రూపాయలు అయితే విడుదల చేస్తాం. అందరి ఖాతాలో పడ్డాయి. చాలామంది అయితే రైతులు అయితే మాకు పడలేదని అంటున్నారు. కాబట్టి రుణమాఫీ కాని వారికి ప్రభుత్వం అయితే మరో గుడ్ న్యూస్ చెప్పింది. ఎందుకంటే రైతు భరోసా ఒక యాప్ అయితే తీసుకొచ్చాం, అందరూ కూడా అందులో ఎన్రోల్ అయితే చేసుకోవాలి. దాదాపు ఇప్పటి వరకు 70 నుంచి 80% వరకు ఎన్రోల్ అయినట్లు ప్రభుత్వం అయితే అధికారులు గుర్తించారు. సో వీళ్ళందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి మరొకటి చెప్పారనమాట. 2 లక్షల ఆ పైన ఎవరైతే రుణాలు కనుక తీసుకొని ఉన్నారో వారందరికీ కూడా మిత్తి డబ్బులు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా చెల్లించాలని సీఎం రేవంత్ రెడ్డి అయితే కీలక ఆదేశాలు ఇచ్చారనమాట. ఇక రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం అయితే సో మొత్తానికి 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు ఉన్న రైతులకైతే ఈరోజు కొంతమంది రైతులకైతే డబ్బులు అయితే పడతాయి అన్నమాట. సో సాయంత్రం కల్లా పడతాయి, ఎందుకంటే ఫోన్లోకి మెసేజ్లు కూడా వస్తాయి, ఇంత డబ్బులు పడింది ఇంత ఎకరాల వరకు అని చెప్పేసి. సో మొత్తానికి తెలంగాణలో మిగతా రైతులకు ఎప్పటి నుంచి జమ అయ్యే అవకాశాలు అయితే ప్రభుత్వం అక్టోబర్ 2వ తారీఖు అయితే టార్గెట్ పెట్టుకుంది కాబట్టి సో మొత్తానికి ఈ నెల దాదాపు ఇంకా పూర్తి స్థాయిలో కూడా ఈ నెలలోనే అందరూ కూడా దాదాపు 50% మేరకు కంప్లీట్ చేయాలని ప్రభుత్వం అయితే సూచిస్తుంది అనమాట. సో దీనికి సంబంధించిన నిధులు కూడా ఇప్పటికే సిద్ధం చేసుకుంటుంది. సో అందరూ కూడా ఎవరు కూడా కంగారు పడకండి, అందరికీ అయితే డబ్బులు అయితే పడతాయి. ఈసారి సాగు చేసిన రైతులకు మాత్రమే rythu Bandhu, గత ప్రభుత్వం, ఈ ప్రభుత్వం వచ్చి రైతు భరోసా డబ్బులు అయితే వస్తాయన్నమాట. సో సీలింగ్ అయితే పెట్టడానికి ప్రభుత్వం అయితే ముందుకు వస్తుంది. దీనిపైన దాంతోపాటు కొన్ని కొత్త రూల్స్ అయితే ఈరోజు అయితే ఫైనల్ అయితే కాబోతున్నాయి అనమాట. సాయంత్రం కల్లా దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో మనకు డబ్బులు అయితే మిగతా మిగిలిపోయిన కొన్ని రైతులకు కూడా డబ్బులు పడే అవకాశాలు అయితే ఉంది. సో మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సో మనకు అక్టోబర్ 2 తారీఖున కొత్త రేషన్ కార్డుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరూ కూడా సిద్ధంగా ఉండాలని ప్రభుత్వం అయితే తెలియజేసింది అనమాట తగిన డాక్యుమెంట్లతో.